Hello friends, welcome back to our channel. Ayodhya ఆలయంలో బాలరాముడు విశేష పూజలు అందుకుంటున్నారు. రాములోరిని దర్శించుకునేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భారీగా భక్తులు తరలివస్తున్నారు. ఇతర మతాలకు చెందిన వారు అయోధ్య చేరుకుంటున్నారు. వారిలో కొందరు ముస్లింలు ఉన్నారు. మూడు వందల యాభై మంది ముస్లింలు అయోధ్య రాములోరి దర్శనం కోసం వచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ మద్దతు గల ముస్లిం రాష్ట్రీయ మంచ్ నేతృత్వంలోని బృందం బయలుదేరింది. ముస్లిం బృందం లక్నో నుంచి కాలినడకన అయోధ్య చేరుకుంది. చలిలో నూట యాభై కిలోమీటర్ల కాలినడకన వచ్చిన తమ భక్తిని చాటుకుంది. ప్రతి ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకున్నాం. రాత్రి పడుకుని మరునాడు బయలుదేరాం. ఆరు రోజుల తర్వాత అయోధ్య చేరుకున్నాం. బాలరాముణ్ణి దర్శించుకుని తరించాం. రాములోరి దర్శనం హిందూ ముస్లింల ఐక్యతను పెంచి దేశ సమగ్రతను కాపాడుతుంది అని ముస్లిం రాష్ట్రీయ మంచ్ మీడియా ఇన్ఛార్జ్ షాహిద్ సయీద్ ఆశాభావం వ్యక్తం చేశారు. భగవాన్ శ్రీరాముడు పూర్వీకుడు అని, కులం మతం కన్నా దేశం కోసం ప్రేమ మానవత్వం ఎక్కువ. ఏ మతం ఇతరులను విమర్శించడం, ఎగతాళి చేయడం లేదంటే అసహ్యించుకోవాలని బోధించదని ఎంఆర్ఎం కన్వీనర్ రాజా రాయిస్ తెలిపారు. ఇదిలా ఉండగా అయోధ్యలో సరికొత్త దోపిడీ వెలుగులోకి వచ్చింది. ఆహార పదార్థాలను సాధారణ ధరలకు కాకుండా భారీ రేట్లకు విక్రయిస్తూ కొన్ని హోటళ్లు కస్టమర్లను నిండా దోచేసుకుంటున్నాయి. మంచి సేవలు అందించాల్సింది పోయి కస్టమర్లను ముంచేసే చెత్త సర్వీసులతో నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఆ రెస్టారెంట్ పేరు శబరి రసోయి. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం తర్వాత ఈ రెస్టారెంట్ని కొత్తగా ప్రారంభించారు. రామాలయాన్ని దర్శించుకోవడం కోసం భక్తులు భారీ స్థాయిలో తరలివస్తారు కాబట్టి మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లుగా బిజినెస్ బాగా జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ను తెరిచారు. అయితే కస్టమర్లు ఎక్కువ సంఖ్యలో వస్తుండడం చూసి ఈ రెస్టారెంట్ యాజమాన్యం కక్కుర్తిపడింది. ధరలను అమాంతం పెంచేసింది. పది రూపాయలకు అమ్మాల్సిన టీ ధరను ఏకంగా యాభై ఐదు రూపాయలకు పెంచేసింది. అలాగే ఒక్కో టోస్ట్ ధరను అరవై ఐదుగా కేటాయించింది. ఒక కస్టమర్ ఆ రెస్టారెంట్కు వెళ్ళి రెండు టీలు రెండు టోస్ట్లు ఆర్డర్ చేయగా జీఎస్టీతో కలిపి మొత్తం రెండు వందల యాభై రెండు రూపాయలు వసూలు చేసింది. ఈ బిల్లును చూసి కంగుతిన్న సదరు కస్టమర్ ఇదేంటని ఆ రెస్టారెంట్ స్టాఫ్ని ప్రశ్నించాడు. ఇక్కడ అంతే అన్నట్లుగా వాళ్ళు సమాధానమిచ్చారు. దీంతో అతడు ఆ బిల్లుని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అయోధ్యలో రాముడి పేరుతో నిండా దోచేసుకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ పోస్ట్ కొద్దిసేపటికే నెట్టింట్లో తెగ వైరల్ అయింది. చివరికి ఈ అంశం అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ ఏడీఏకు చేరింది. దీంతో అధికారులు సదరు హోటల్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. మూడు రోజుల్లోగా దీనిపై వివరణ ఇవ్వాలని, లేకపోతే ఒప్పందాన్ని రద్దు చేస్తామంటూ హెచ్చరించింది. దీనిపై ప్రస్తుతం రాద్ధాంతం జరుగుతోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.